పూజ మందిరం ఇదిగోండి. పూజ మందిరం అయితే ఎలా ఉందన్నమాట. పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. పూజ చేసేటప్పుడు షూట్ చేయలేదనమాట. మా వారు చూడండి పువ్వులు శివయ్యని కనిపించకుండా పెట్టేశారు. ఆయనకు అదొక ఆనందం, నేనేమో కనిపించాలండి అంటాను, ఊపిరాడదు కదా అనేసి. పువ్వులు ఎక్కువ ఉండాలండి ఆయనకి. అదండి సింపుల్ పూజ మందిరం, సింపుల్ పూజ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మా పూజా మందిరం కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ కూడా ఉండాలి. ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా పొద్దున్నే ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అవుతుంది. పొద్దు పొద్దున్నే టీ తాగుతూ బయట కూర్చుంటే మా జామ చెట్టు మీదకి చిలకలు అయితే వచ్చినాయి అనమాట. సరే వచ్చినాయి కదా అనేసి అలా సైలెంట్గానే కూర్చున్నాను, ఎగిరిపోతాయేమో అని చెప్పేసి. మళ్ళీ మెల్లగా లోనకెళ్ళి ఇలాగా ఫోన్ అయితే తెచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. కనిపిస్తున్నాయా మీకు? అంటే ఆ చెట్ల కొమ్మల మధ్యలో ఉన్నాయా, ఆ కదలడాన్ని బట్టి ఉన్నాయని ఊహించుకోవడమే. మీరు కూడా, నాకు కూడా అలాగే కనిపిస్తుంది కానీ పూర్తిగా కనిపించట్లేదు. అయితే ఇంకా నాలుగైదు వచ్చినాయండి, ఇంకా పై కొమ్మల మీద ఉన్నాయి. కానీ నాకు ఈ క్యాప్చర్ చేయడానికి అవ్వట్లేదు, ఆకుల మధ్యలోంచి సరిగ్గా కనిపించట్లేదు అనమాట. ఎందుకంటే చెట్టు గ్రీను, చిలక గ్రీన్ కదా, అందుకని చెప్పేసి. ఇక మనం చెప్పుకునేది ఏంటంటే ఆహారం ఉన్న చోటుకి చిలకలు వస్తాయి, ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి జామ చెట్టు మీదకి. కానీ షూట్ చేద్దాం అనేసరికి ఎగిరిపోతూ ఉంటాయన్నమాట. ఈరోజు ఎలాగైనా మీకు చూపించాలని చెప్పేసి చాలా నెమ్మదిగా జాగ్రత్తగా వీడియో అయితే తీస్తున్నాను. కానీ తీస్తున్నాను కానీ నాకే కనిపించట్లేదు అవి. మరి మీకు ఎలా కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయో లేదో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే షూట్ చేశాను అనమాట. ఏముందండి, వాడికి ఫుడ్ దొరుకుతుంది అంటే వస్తాయి అంతే కదా. సరే తప్పే ఉంది, ఇప్పుడు అమ్మవారి స్వరూపం అనుకున్నా తప్పేమీ లేదులేండి. ఏదైనా మనం అనుకోవడంలోనే ఉంటుంది. చిలకమ్మ అంటే శ్యామలాదేవి అమ్మవారి భుజం మీద కూర్చొని ఉంటారు కాబట్టి శ్యామలాదేవి స్వరూపమే వచ్చింది అని అనుకోవచ్చు. ఇప్పుడు నేను ఉంది లైవ్లో ఎవరైనా వస్తారు, భద్రాచలం నుంచి వచ్చానంటే రామయ్య ఆశీస్సులు వచ్చేసింది నాకు అనుకుంటాను. అలాగే శ్రీశైలం నుంచి చూస్తున్నామమ్మా మీ లైవ్ లైవ్ అంటే ఆ శివయ్య ఆశీర్వాదాలు పంపించాడు మీ ద్వారా అని భావించుకుంటాను. అదొక రకమైన మానసిక సంతృప్తి, ఆనందం, అంతేనండి. అంతకు మించి ఏం లేదు. అది తప్పు కాదు, అలా అని అదే నిజమని కాదు, కాకపోతే మన భావన అంతే. నేను అలా భావించుకుంటాను, హ్యాపీగా ఫీల్ అవుతాను. లేకపోతే చుట్టూ చెట్లు కదండి, పక్షులు చూసారా ఎలా అరుస్తున్నాయో. ఇందాక ఆల్రెడీ షూట్ చేసేటప్పుడు అరిచినవి ఇప్పుడు మళ్ళీ నేను వాయిస్ ఇచ్చేటప్పుడు అరిచేవి అవి మిక్స్ అయిపోతున్నట్టున్నాయి మీకు. చిన్ని చిన్ని పిట్టలండి, చిన్న చిన్న పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, పిట్ట కనిపించదు కానీ అరుపు మాత్రం మా ఘనంగా ఉంటుంది అనమాట.
ఇంకా అలాగే చిలకల్ని చూస్తూ కూర్చున్నాను కాసేపు. వాతావరణం అయితే చాలా దారుణంగా ఉందండి. ఒక ఆకు కూడా కదలట్లేదు. ఆకు కదిలితేనే కదా మనకి గాలి వస్తుంది. ఇంకా చాలా గూరుగా ఉందన్నమాట. సరే ఏం చేస్తాం మరి, తప్పదు కదా ఇంకా. అలాగే చిలకలను చూస్తూ కూర్చున్నా. అయితే స్పెట్స్ లేక నాకే కనిపించట్లేదు, మీకెలా కనిపిస్తుందని చెప్పేసి నెమ్మదిగా లోపలికైతే వెళ్ళి స్పెట్స్ తెచ్చుకుందామా అని అనుకుంటున్నాను అనమాట. కనిపిస్తున్నాయా? బాగా చిలకల కన్నా కూడా మా జాంకాయలు అయితే ఎక్కువగా ఉడతలు తినేస్తూ ఉంటాయండి. పొట్టు పొట్టు కింద రాలి ఉంటుంది చెట్టు కింద. ఆహా ఉడతలు కొట్టేసినట్టు నేను పైకి చూస్తే పైన ఉడతుంటుంది అనమాట. ఎందుకంటే నేను వాకిలు ఊడ్చుకుంటా ఉంటానా, పొట్టుకు ఒకసారి నా వీపు మీద నా తల మీద రాలుతాయి. ఏంటబ్బా అని పైకి చూస్తే పైన ఉడతుంటుంది అనమాట. మరి అవి ఏం తింటాయి, రసం పీల్చేసి పిప్పు సెత్తాయి అంటే తెలియదు కానండి, చాలా నీట్గా ఉడత అంటే చూడ్డానికే నీట్గా ఉంటుంది కదా, అది తినే విధానం కూడా అంత నీట్గా ఉంటుందండి. భలే నచ్చుద్ది నాకు. ఉడత అందంగా ఉంటుంది కదా, ఎందుకంటే ఉడత తన జన్మని తన జీవితాన్ని సార్థకం చేసుకుంది కదండి. ఆ రామయ్య తండ్రి అంతటి వాడికే తన ఉడతా భక్తి చూపించి ఉడత సాయం చేసిందని అంటారు కదా. స్వయంగా రామయ్య తండ్రి ఉడత వీపు మీద అలాగా చేత్తో నిమిరారనేసి అవే ఆ ఉడత వీపు మీద మూడు నామాలు అని చెప్పేసి అంటారు కదా. అందుకనే ఏమిటో తెలీదు, ఉడతను చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లేకపోతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. అండి చిన్న చిన్న కాయలు ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయి. వన్ వీక్ అయితే అన్నీ రెడీ అయిపోతాయి. ఈ లోపల ఇలాగ చిలకమ్మలు ఉడతమ్మలు వచ్చి తింటాయి అన్నమాట. మీకు ఒక్క చిలకని చూపిస్తాను. ఇటు సైడ్ ఉంది, సింగిల్గా తింటుంది. ఎక్కడున్నావమ్మ చిలకమ్మ? నాకే కనిపించట్లేదు, మీకు ఎలా చూపించేది నేను? ఏ కొమ్మనుంది? కింద కొమ్మ నుంచి అలా పైన కనిపిస్తుందా మీకు? అయ్యో రామా, కళ్ళజోడు తెచ్చుకోవాల్సింది బయటికి. మళ్ళీ లోపలికి వెళ్ళి వచ్చేటప్పటికి ఎగిరిపోతాయో ఏంటో కదా. నేను లోపలికి వెళ్ళి వచ్చేసరికి టిక్కుని ఎగిరిపోయినాయండి. అంటే వాటికయ్యి ఎగిరిపోలేదులేండి. మా అమ్మాయి వచ్చింది మమ్మీ అని చెప్పేసి, అది చెప్పులతో టక్కు టిక్కు నడుచుకుంటూ వస్తా ముక్కని ఎగిరిపోయినాయి. నేనైతే సైలెంట్గా తీస్తున్నాను కాబట్టి ఏమో ఎగిరిపోలేదు, ఉన్నాయి కానీ తను రాగానే ఎగిరిపోయినాయి. మళ్ళీ వస్తాయో రావో. ఉడతలు మాత్రం ఉన్నాయిలేండి.
ఉడతలు అయితే తింటున్నాయి. తిన్నామండి పాపం, వాటికి ఎవరు పెడతారు చెప్పండి. మనకైతే మన అమ్మలో మన నాన్నలో మన కోసం సేకరించి పెడతారు వండి చక్కగా మాకు మనకు నచ్చినవి అన్నీ. వాటికి ఎవరు పెడతారు చెప్పండి. చక్కగా ఈ జామ చెట్టు పెట్టుకుంటుంది వాటికి సంతోషం. ఆ ఉడతలో చిలకలో తినకపోయినా ఎవరైనా దారిని పోయే పిల్లలైనా చెట్టు ఎక్కి కోసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొమ్మ అంతా కిందకి ఎలా జారిపోయింది చూడండి. ఆ ఇసుక గుట్ట మంచి కిందకి లాగేసినట్టున్నారు. ఎవరో ఒకళ్ళు ఎలాగో కోసుకుని తినేస్తారు. చెట్టుని పళ్ళు చెట్టు పళ్ళని ఇచ్చేది ఎవరో ఒకళ్ళు తినడం కోసమే కదా. అలాంటప్పుడు చిలకలు తింటే ఏంటి, ఎవరు తింటే ఏంటి, ఎవరో ఒకళ్ళు తింటమే కదా మనకు కావాలి. అందుకని చేసి హ్యాపీ అనమాట. అది పై పైకి వెళ్ళిపోయింది, కొబ్బరి చెట్టు మీదకి వెళ్ళి కూర్చుంది చిలకమ్మ. మళ్ళీ వస్తుంది అనుకుంటా, నాకు కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందా? కొబ్బరి చెట్టు మీద కూర్చుంది వాటి వెళ్ళి. అది ఆకు అనుకుంటా. ఎక్కడున్నావు చిలకమ్మ? ఎగిరిపోయిందా? ఓకే, ఎగిరిపోయింది. అరుస్తున్నాయి, వినిపిస్తుందా మీకు? ఇక్కడెక్కడే తిరుగుతున్నాయి, కాకపోతే మనుషులు తిరుగుతూ ఉంటే ఎగిరిపోతాయి అన్నమాట. భలే అరుస్తున్నాయి కదండి, మీకు వినిపిస్తుందా? బాగుంది కదా. పక్కన కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందిలేండి. ఆ టక్కు టిక్కులు కూడా వినిపిస్తున్నాయి. గ్రీనరీ ఉన్న చోట ఇలాగా ప్రకృతిలో రకరకాల అరుస్తూ ఉంటాయి కదా, భలే అనిపిస్తుంది నాకైతే. ఇవి షూట్ చేసేటప్పుడు తెలియదు కానివ్వండి, నేను ఎడిటింగ్ చేసుకునేటప్పుడు వినిపిస్తాయి మాట ఇవన్నీ. ఎన్ని సౌండ్స్ నేను రికార్డ్ చేసానా అని అనిపిస్తుంది నాకు. అందుకే కదా ఈ సౌండ్స్ని వాటిని రికార్డ్ చేసేవాళ్ళు అంత అనుభూతిని పొందుతారు అని అని అనిపిస్తుంది అన్నమాట. నిజంగా ఎడిటింగ్ అప్పుడే బాగా వింటానండి ఇప్పుడు కన్నా కూడా. లేకపోతే పిల్లల్ని రెడీ చేస్తున్న తల్లులు వాళ్ళ హడావుడి వాళ్ళది. ఒక పక్క క్యారేజీ చేయాలా వీళ్ళ కోసం, ఒక పక్కనేమో వాళ్ళు సతాయింపబడాలా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలా, వాళ్ళ స్కూల్కి నేను వెళ్ళను నేను వెళ్ళను అంటుంటే వాళ్ళని బ్రతిమాలుకోవాలా. ఈ లోపల ఇదిగోండి కోళ్ళు అయితే వచ్చినాయి మాట.
మంచి ఒరుగులు అంటారు కదా, ఇంకో వన్ మంత్ అలా పోతే గుడ్లు పెట్టేస్తాయి కోళ్ళు కూడా. గుడ్డు పెట్టి ఏజ్కి దగ్గరలో ఉన్నాయన్నమాట. అది పుంజు పెట్ట, ఇవైతే ఒరుగులు. మా పక్కింటి వాళ్ళకు ఉన్నాయిలేండి, మావి కాదు. మాకు కూడా ఉండేవి కానీ ఇప్పుడు లేవు. ఏవో పురుగులు దొరుకుతాయని చెప్పేసి అలాగా దువ్వుకుంటా తింటూ ఉంటాయి అనమాట. ఇది వెనక్కి చిన్న బుజ్జి పక్షి ఒకటి వచ్చింది, అదే అరుస్తుంది. చాలా చిన్ని పిచ్చుకండి. పిచ్చుకల్లో కూడా బొడ్డు పిసికి, మామూలు పిచ్చుకు, ఇంకా చిన్నది ఉంటుందండి. ఆ చిన్నదాన్ని చూసి నాకు భలే ముచ్చటేస్తుంది. నాకు తీద్దామంటే ఈ ఆకుల్లో కనిపించట్లేదు. అంటే బాగా చిన్న సైజులో ఉంటుందిలేండి అది, అందుకే కనిపించట్లేదు. ఏంటి ఈరోజు పొద్దున్నే మాకు ఈ పిచ్చుకలు గోల చిలకల గోల అనుకుంటున్నారా? ఊరికే వాటి సౌండ్స్ విన్నా వాటిని చూసినా మనకి నేత్రానందం కలుగుద్ది. నాకు కలిగిన ఆ నేత్రానందాన్ని మీకు కూడా చూపించాలనేసి తీస్తున్నాను అన్నమాట. అంతే అండి, అంతకు మించి ఏమీ లేదు. అరుస్తూనే ఉన్నాయి పక్షులైతే. కానీ పాపం మందార చెట్టుకైతే తెగులు పెట్టేసింది, పువ్వులు అయితే పుయ్యట్లేదు, ఏదో ఒకటి రెండు తప్ప ఎక్కువ పోయడం లేదు. ఇకపోతే ఈ పూజకి ఇంకా ఈ తెల్ల పువ్వులనే వాడుతున్నాం. మరి మందార పువ్వులు పూయట్లేదు కదా. ఇదివరకైతే చామంతి పూలు, రోజా పువ్వులు కొనుక్కొని వచ్చేవాళ్ళు. మరి అవి ఉండట్లేదా ఏంటో ఈ మధ్య కొన తేవట్లేదు మా బాబ్జీ గారు. ఇదిగోండి కనకాంబరం పూలు చెట్లు కూడా ముదురువన్నీ పోయినాయి, పువ్వులు కూడా రాలిపోతున్నాయిలేండి. కొంచెం ఉన్నాయి కనకాంబరం పూల చెట్లు, కాకపోతే అక్కడక్కడ మొక్కలు వచ్చినాయిలేండి, పువ్వులు రాలిపోతున్నాయి, కోసేయాలి. ఇకపోతే ఇదిగో మా చెరుకు మొక్కలు. ఇదిగోండి, ఇవంటే నాకు ఎంత ఇష్టమో మొన్న కూడా చూపించాను కదా మీకు వీడియోలో, ఎంత చక్కగా పూసినాయో చూడండి. కలర్స్ ఉండేవి, ఎల్లో కలరు చంద్రకాంత కలరు కూడా ఉండేది, పోయింది. ఎలా పోయిందో, కోళ్ళు తినేస్తాయండి. మధ్యాహ్నం టైంలో కోళ్ళు పొడుచుకొని తినేస్తున్నాయి అన్నమాట. అవి పోయినాయి, మళ్ళీ సేకరించాలి. ఈ లోపల ఇదిగోండి పువ్వులు ఉన్న చోటకి సీతాకోక చిలుకలు వస్తాయంటారు కదా, అది అదిగో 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 వైట్ కలర్ సీతాకోక చిలుకలు అయితే వచ్చినాయి. ఈ పువ్వులో కూడా తేనె దొరుకుతుందా మీకు? బటర్ఫ్లై ఈ పువ్వుల్లో కూడా ఉంటుందా తేనె? తేనె కోసం వచ్చారా? తేనె కోసం వచ్చావా గోపాల?
భలే పూస్తాయండి తెల్లారేసరికి చక్కగా. వాతావరణం చల్లగా ఉంటే ఈవినింగ్ త్రీ వరకు ఫోర్ వరకు ఉంటాయి, కానీ ఎండగా ఉంటే మాత్రం పదకొండు అయ్యేసరికి ముడుచుకుపోతాయి. కానీ చెప్పాను కదా వీటి వయసు, వీటి ఈ బ్రతికే కాలం తక్కువైనా కానీ చక్కగా పూస్తాయి అన్నమాట. మంచిగా అందంగా ఉన్న కాసేపు అయినా సరే మన కళ్ళకి నయనానందాన్ని కలగజేస్తాయి. అయ్యండి వైట్ కలర్ సీతాకోక చిలుకలు బుల్లి బుల్లి వచ్చినాయి, తిరుగుతున్నాయి అన్నమాట. Butterfly butterfly where are you going ఏదో పిల్లలు పాడతారు కదా రైము. ఇదన్నమాట ఈరోజు వీడియో. ఎండ్ చేద్దామా? ఇంకా చిలకలు అయితే ఇంకా రాలేదండి, మళ్ళీ వస్తాయి. చడి చప్పుడు లేకుండా ఉంటే మళ్ళీ వస్తాయి, ఎందుకంటే కాయలు ఉన్నాయి కదా, ఈసారి రోజు వస్తూనే ఉంటాయి. వీలున్నప్పుడల్లా షూట్ చేస్తానులేండి. మేము పువ్వులు పూజ కోసం వాడేవి ఈ మధ్యన ఆ పువ్వు మందారాలు పూయట్లేదు కాబట్టి ఈ పసుపు పువ్వులు, మందారాలు పూసినా ఐదు రకాల పువ్వులు ఉంటాయి అన్నట్టుగా కోస్తానులేండి. ఇవి కూడా, ఇవి వైట్ కలర్ పువ్వులు, తెల్ల మందారం కూడా ఉంది, అది కూడా ఈ మధ్యన పూ పూయట్లేదు సరిగ్గా. అవి ఇలా అక్కడక్కడ కనకాంబరం, ఇది వరకు కనకాంబరం చెట్ల నుంచి బోల్డన్ని విత్తనాలు రాలి వర్షం పడిందంటే చాలా మొక్కలు వచ్చేవి. కానీ ఇప్పుడు రావట్లేదండి, ఎందుకంటే అది గెల తుంపి చూస్తే అందులో విత్తనాలే ఉండట్లేదు. కానీ ఏదో ఒకటి అర మొలిసినీళ్ళండి, అదొకటి అగో చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఒకటి అర అక్కడక్కడ మొలిచినవి. ఈ ముదురు చెట్లు ఇంకా పుయ్యకపోతే పీకేసినా కానీ ఆ మా చిన్న చెట్లు అయితే మళ్ళీ రెడీ అవుతాయి అన్నమాట. వేపాకులు చూసారా, తలంబ్రాలు రాలినట్టు రాలుతానే ఉన్నాయి. ఇంకెక్కడి నుంచి తుడిసినా తుడిసినట్టు ఉండదు వాకలే. ఇలా ఓ పక్క తుడుస్తుంటే ఓ పక్కన రాలుతానే ఉంటాయి అన్నమాట. అదండి విషయం. ఇక స్కూల్ బస్సులు వినిపిస్తున్నాయి మీకు, పిల్లల స్కూల్ బస్సులు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. కానీ ఇదివరకు అంత అల్లరి చేయట్లేదులేండి పిల్లలు. ఇదివరకు మా చిన్నతనంలో అయితే లాక్కుని లాక్కుని వెళ్ళాల్సి వచ్చేది స్కూళ్ళకి. ఇప్పుడు కొంతమంది అప్పుడప్పుడు అంటే వాళ్ళకి ఏమన్నా హోంవర్క్ డిస్టర్బెన్స్ ఉన్నా, స్కూల్లో ఏమన్నా ముందు రోజు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అంటే అది పెద్ద చిన్న సమస్య, కానీ వాళ్ళకి పెద్దగా కనిపించి కొంతమంది పిల్లలైతే వెళ్ళమని అల్లరి చేస్తారు. కానీ అల్లరి చేస్తే ఇప్పుడు ఎక్కడ ఊరుకుంటున్నారులేండి, తల్లులు ఎలాగైనా పంపించేస్తున్నారు. లేదంటే చక్కగా వెళ్ళిపోతున్నారులేండి పిల్లలైతే స్కూల్కి. ఇదండి విషయం. ఇవాళ ఈ వీడియో ఇలా ఎండ్ చేద్దాం ఇంకా, ఓకేనా?
అస్సలు గింజలు ఉండట్లేదండి. ఇదివరకు నాకు నేను ఇల్లు కట్టిన కొత్తలో కూడా వేసేదాన్ని కనకాంబరం పూల మొక్కలు. వేస్తే నీళ్లు పోసినప్పుడు అలా టప్ప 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 రాలుతానే ఉండేయండి గింజలు. అలా రాలి వాకిలి అంతా ఎక్కడ పడితే అక్కడ మొక్కలు వచ్చేసేవి. కానీ ఇప్పుడు అస్సలు ఆ గింజలు ఉండట్లేదు దాంట్లో. ఏదో ఒకటి అరా ఉంటే అలా అక్కడక్కడ ఒక మొక్క వచ్చింది అంతే. ఓకే మరి, bye bye, see you tomorrow.